Hi, this is Priya. Welcome to Lucky News. అరాచక మూకల్ని అరికట్టాలి. అభివృద్ధిపై కమిషన్లు తీసుకున్నారని ఎటువంటి ఆధారాలు లేని ఆరోపణలతో కూడిన అసత్య కరపత్రాలను ముద్రించి పంపిణీ చేస్తున్నారని, ఎంపీ భరత్పై చేసిన ఆరోపణలు ఆధారాలు ఉంటే నిరూపించాలి అని రాజమహేంద్రవరం 3 టౌన్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసిన తూర్పుగోదావరి జిల్లా వైఎస్ఆర్సీపీ జిల్లా లీగల్ సెల్ నాయకులు. అరాచక మూకల్ని అరికట్టి ఎంపీ భరత్ రామ్పై అసత్య ఆరోపణలు చేస్తున్న వారిపై చర్యలు తీసుకోవాలి అని తూర్పుగోదావరి జిల్లా వైఎస్ఆర్సీపీ జిల్లా లీగల్ సెల్ అధ్యక్షులు డివివి త్రినాథ్, పీవీవీబీ రాజు డిమాండ్ చేశారు. సోమవారం రాజమహేంద్రవరం 3 టౌన్ పోలీస్ స్టేషన్ వద్ద రాజమహేంద్రవరం ఎంపీ భరత్ రామ్పై అక్రమ ఆరోపణ చేస్తున్న వారిని అరెస్ట్ చేసి కఠినంగా శిక్షించాలి అని ఆందోళన చేశారు. ఈ సందర్భంగా 3 టౌన్ ఎస్పీకి ఫిర్యాదు చేశారు. తూర్పుగోదావరి జిల్లా వైఎస్ఆర్సీపీ లీగల్ నాయకులు పీవీవీబీ రాజు మాట్లాడుతూ, ఇటీవల కాలంలో రాజమహేంద్రవరం పట్టణానికి సంబంధించి రాజకీయ పార్టీలు తెలుగుదేశం, జనసేన తదితర పార్టీలకు చెందిన కొంతమంది ఆగంతకుల ద్వారా రాజమండ్రి రద్దీ ప్రాంతాలు, RTC bus stand, Gokavaram bus stand, Kambala Cheruvu, ప్రభుత్వ డిగ్రీ కాలేజ్ తదితర ప్రాంగణాలలో ముసుగులతో వివిధ రకాల బైకులతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని రాజమహేంద్రవరం పార్లమెంట్ సభ్యులు మార్గాని భరత్రామ్ మీద అనుచిత వ్యాఖ్యలు చేస్తున్నారని పేర్కొన్నారు. కార్యక్రమంలో వైఎస్ఆర్సీపీ రీజనల్ కోఆర్డినేటర్ సాదిక్ హుస్సేన్, లీగల్ సెల్ నాయకులు సుమన్ పాల్, ఎస్ ప్రవీణ్ కుమార్, యార్లగడ్డ అశోక్ కుమార్, యష్ నాగేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
గుర్తించి తగు విధంగా శిక్షించాలని కోరుతూ మా జిల్లా లీగల్ సెల్ తరఫున మీకు కంప్లైంట్ ఇవ్వడం జరుగుతుంది.
సార్, ఎలా చూడండి సార్, ఎలా చూడండి సార్.
పైన ఆల్రెడీ ఎఫ్ఐఆర్ నమోదైంది. ఇన్వెస్టిగేషన్లో ఉంది.
దీనికి సంబంధించిన ప్రూఫ్స్ కూడా మీకు పెట్టడం జరిగింది.
ఇటు చూడండి సార్. ఏమండి, ఇటు చూడండి. Okay sir.
మిగతా పార్టీ వాళ్ళకి సంబంధించి వీళ్ళు ఎవరైతే కుర్రాళ్ళు ఉన్నారో, ఈ ముస్లిం కుర్రాళ్ళు, వాళ్ళని మీద మీరు గుర్తించి తగు విధంగా శిక్షించాలని కోరుతూ మా జిల్లా లీగల్ సెల్ తరఫున మీకు కంప్లైంట్ ఇవ్వడం జరుగుతుంది.
సార్, ఎలా చూడండి సార్, ఎలా చూడండి సార్.
పైన ఆల్రెడీ ఎఫ్ఐఆర్ నమోదైంది. ఇన్వెస్టిగేషన్లో ఉంది.
దీనికి సంబంధించిన ప్రూఫ్స్ కూడా మీకు పెట్టడం జరిగింది.
ఇటు చూడండి సార్. ఏమండి, ఇటు చూడండి. ఓకే.
జై జగన్, జై లీగల్ సెల్, జై లీగల్ సెల్. రోజున తూర్పుగోదావరి జిల్లా వైఎస్ఆర్సీపీ లీగల్ సెల్ తరపున రాజమండ్రి స్థానిక రాజమండ్రి 3వ పట్టణ పోలీస్ స్టేషన్లో సంబంధిత ఎస్ఐ గారికి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఇప్పుడు ఏంటి అంటే ప్రధానంగా ఇటీవల కాలంలో తూర్పుగోదావరి జిల్లా రాజమహేంద్రవరం పట్టణంలో అనేక ప్రాంతాల్లో ఏదైతే వైఎస్ఆర్సీపీ పార్టీ ఉన్నదో దానికి సంబంధించి వ్యతిరేకంగా తెలుగుదేశం, జనసేన, కాంగ్రెస్ ఇలాగా తదితర ప్రతిపక్ష పార్టీలన్నీ ఏకమయ్యి సంబంధిత రాజమండ్రి పార్లమెంట్ సభ్యులు ఎవరైనా ఉన్నారో మార్గాని భరత్ గారి మీద, ఆయన మీద అనుచిత వ్యాఖ్యలు చేస్తూ కొంతమంది యూత్ని, అంటే ముసుగుతో ఉన్న కొంతమంది కుర్రవాళ్ళని స్థానిక ప్రధాన కూడలు అనగా గోకవరం బస్ స్టాండ్ కానీ, రైల్వే స్టేషన్ కానీ, ఆర్టీసీ కాంప్లెక్స్ కానీ, కంబాల చెరువు కానీ, ఆర్ట్స్ కాలేజీ కానీ, ఇలాగా జనసమూహం ఎక్కువగా ఎక్కడైతే ఉంటారో అలాంటి చోట్లకి ముసుగు వేసి కొంతమంది వ్యక్తుల్ని పంపించి అనవసరమైన పాంప్లెట్స్ అంటే పార్టీని నాయకుల్ని దెబ్బతీసే విధంగా ప్రజలను భయభ్రాంతులకు గురి చేసి రాజమండ్రిలో ఒక అరాచక వాతావరణాన్ని సృష్టించే విధంగా తయారు చేయాలన్న ఉద్దేశంతో ఈ ప్రతిపక్ష పార్టీలు వాళ్ళు పూనుకున్నారు. అలాగే కొంతమంది కుర్రాళ్ళని వాళ్ళందరినీ కూడా వాళ్ళ అనుయాయుల్ని తీసుకొచ్చి రాజమండ్రి ఇలాంటి పట్టణ ప్రాంతాల్లో ఇలాగా కరపత్రాలు అనగా ఎంపీ గారి మీద పార్టీ మీద బురద జల్లే విధంగా కరపత్రాలు సృష్టించి ఫేక్ కరపత్రాలు ఇలాగ ఎంపీ గారు ఇంత కమిషన్ తీసుకుంటున్నారు, దాంట్లో ఎంత కమిషన్ తీసుకుంటున్నారు, అభివృద్ధిలో కమిషన్ తీసుకున్నారు అని ఏకైకంగా చెప్పి ఒక ప్రధాన పార్టీలు ఏదైనా ప్రతిపక్షాలు ఉన్నాయో వాటిని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. దానికి సంబంధించి ఈ విధంగా రాజమండ్రిలో రోడ్ల మీద కూడా ప్రజలు తిరగడానికి భయభ్రాంతులు చేసే విధంగా తిప్పుతున్న ఈ అరాచక మోకల్ని అరికట్టడానికి రాజమండ్రి మూడో పట్టణ పోలీస్ స్టేషన్లో ఇదంటే కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఇదే ఉద్దేశంగా రాజమండ్రి పట్టణానికి మీకు ఎమ్మెల్యే గారు వాసు గారికైనా పార్టీలకైనా ఎవరికైనా నేను ఒకటే చెప్తున్నా, ఎవరైనా పార్టీలో కమిషన్లు తీసుకున్నారు, అవినీతికి పాల్పడ్డారు అంటే మీరు ఆధారాలతో నిరూపించండి అయ్యా. అంతే తప్పించి ప్రతిపక్ష పార్టీలు ఏవైతే ఉన్నాయో ఈ కుమ్మక్కు రాజకీయాలు చేయాలన్న ఉద్దేశంతో కుర్రాళ్ళని అంటే భవిష్యత్తు ఉన్న కుర్రాళ్ళని ప్రేరేపించి ప్రజలను పెడదోవ పట్టే విధంగా యువకులను మరియు ప్రజలను భయభ్రాంతులకు గురి చేసే విధంగా ముసుగులు వేసి స్పోర్ట్స్ బైక్లు ఉపయోగించి వాళ్ళు ప్రజలు భయపడిపోయే విధంగా తయారు చేస్తున్నారు. అలాంటి ప్రకటనలు మానుకోవాలని చెప్పి దానికి సంబంధించి ఈ రోజు తూర్పుగోదావరి జిల్లా వైఎస్ఆర్సీపీ లీగల్ సెల్ తరఫున కంప్లైంట్ ఇవ్వడం జరిగింది.